వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే స్పోర్ట్స్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం అవ్వకముందు ఆ మూడు జట్లపై అంచనాలు అతి భారీగా ఉన్నాయి. కానీ రియాలిటీలోకి వస్తే ఆ మూడు జట్లు పర్ఫార్మెన్స్ మాత్రం ఫ్యాన్స్కి పూర్తిగా కూడా నిరాశ కలిగిస్తుంది. అసలు ఆ మూడు జట్లు ఏంటి, ఆ మూడు జట్లు సెకండ్ హాఫ్లో ఏమైనా కోలుకుని ఫైనల్కి వెళ్ళి కప్పు కొట్టే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక చెన్నై సూపర్ కింగ్స్, ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ మూడు జట్ల గురించి మనం ఎంత తక్కువ చెప్పినా కానీ పూర్తిగా కూడా తక్కువే. ఎందుకంటే మనం చూసుకుంటే ఐదు సార్లు ఛాంపియన్స్గా చెన్నై సూపర్ కింగ్స్, మరొక ఐదు సార్లు ఛాంపియన్స్గా ముంబై ఇండియన్స్ ఇప్పటికే నిలవటం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యధికమైన స్కోరుని నమోదు చేసి కంబ్యాక్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఫైనల్లో ఓటమి చెంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలాగైనా కప్పు కొట్టాలనే ఉద్దేశంతో బరిలోకి దిగింది. కానీ ఈ మూడు జట్లు మాత్రం ఫస్ట్ హాఫ్ అయిపోగానే పర్ఫార్మెన్స్ అయితే పాయింట్ల పట్టికలో చివరి స్థానాల్లో అయితే నిలిచాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏడు మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ జట్టు కేవలం మూడు విజయాలతో ఏడవ స్థానంలో కొనసాగుతుంటే, సన్ రైజర్స్ హైదరాబాద్ ఏడు మ్యాచ్లు ఆడి రెండు విజయాలతో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది. మరొక పక్కన చెన్నై సూపర్ కింగ్స్ ఏడు మ్యాచ్లు ఆడి రెండు విజయాలతో పదవ స్థానంలో కొనసాగుతుంది. ఇక దాదాపుగా ప్లే ఆఫ్ రేస్లో నుంచి తప్పుకున్నట్లే అన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఈ మూడు జట్లని ఎలాంటి తక్కువ అంచనా వేసే అవసరం అయితే లేదు. ఎందుకంటే ముంబై ఇండియన్స్ మనం చూసుకుంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫైవ్ మ్యాచెస్లో వన్ మ్యాచ్ విజయం చేసి కంప్లీట్గా ట్రోఫీ గెలుచుకుంది ముంబై ఇండియన్స్ జట్టు. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కానీ ఎప్పుడైనా కంబ్యాక్ చేయగలిగే స్టామినా ఉంది. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ లైనప్ ఉన్నంత బ్యాటింగ్ లైనప్ ఏ జట్టుకి కూడా అంత బలంగా లేదు. అయినప్పటికీ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు వరుస ఓటములతో పూర్తిగా కూడా ఫ్యాన్స్ని కానీ అలాగే టీం మేనేజ్మెంట్ని కానీ కంప్లీట్గా నిరాశలోకి అయితే పంపించేసింది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ విషయానికి వస్తే మొదట్లో కంప్లీట్గా మొదటి మ్యాచ్ ముంబైపై విజయం సాధించి ఈ సంవత్సరం కసిగా ఆడుతుంది అన్నట్లుగా అనిపించి కంప్లీట్గా కూడా డీలా పడిపోయింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇక సెకండ్ హాఫ్లో మాత్రం ముంబై ఇండియన్స్కి అయితే ఎక్కువగా కొంచెం కష్టపడితే ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే sun Risers Hyderabad, Chennai super Kings ఈ రెండు జట్లు ఏ విధంగా ఆడతాయి అనే దాని గురించి మనం ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ చాలా చాలా బలహీనంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కాన్వే, రవీంద్ర లాంటి మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. అలాగే మంచి బౌలర్ పతిరానా లాంటి యార్కర్ల వీరుడు ఉన్నాడు. అలాగే అశ్విన్, జడేజా లాంటి స్పిన్ మాయాజాలం, నూర్ అహ్మద్ లాంటి మంచి క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు. అలాగే బ్యాట్స్మెన్లు కూడా మనం చూసుకుంటే ధోని కానీ, జడేజా కానీ, దూబే కానీ, త్రిపాఠి కానీ చెప్పుకోవడానికి చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ఈ సంవత్సరం అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళల్లో ఎవరు కంబ్యాక్ చేసినా, ఏ ఒక్క ఇద్దరు ప్లేయర్ కంబ్యాక్ చేసినా వరుస విజయాలతో దూసుకు వెళ్తే చెన్నై సూపర్ కింగ్స్ కనీసం ఒక త్రీ ఫోర్ మ్యాచెస్ గెలిచినా కానీ, ఒక సిక్స్ మ్యాచెస్ గెలిచినా కానీ నెట్ రన్ రేట్ ఆధారంగా పూర్తిగా కూడా ప్లే ఆఫ్స్కి చేరుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే అద్భుతం జరగాలి. ఎందుకంటే వరుస మ్యాచ్లు గెలవాలి కాబట్టి ఇది కొంచెం క్లిష్ట పరిస్థితి అయితే మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా two thousand twenty twenty five నుంచి చెన్నై సూపర్ కింగ్స్ అవుట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. కానీ కంబ్యాక్ చేసి వరుస విజయాలు సాధిస్తే మాత్రం కంప్లీట్గా చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఛాన్స్ ఉంటాయి. ఇక నెక్స్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా చేతులారా కంప్లీట్గా కూడా మ్యాచ్ల్ని చాలా మ్యాచ్ల్ని కోల్పోయింది. ముఖ్యంగా ఒకళ్ళిద్దరు ఆడితే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు ఆడట్లేదు. ఆడితే అందరూ ఆడుతున్నారు, లేదంటే ఆడకపోతే అందరూ కూడా కంప్లీట్గా వెంటబెట్టి అవుట్ అవుతున్నారు. ముఖ్యంగా అభిషేక్ శర్మ కానీ, ట్రెవిస్ హెడ్ కానీ, నితీష్ కుమార్ రెడ్డి కానీ, క్లాసిన్ కానీ, అలాగే ముఖ్యంగా అంకిత్ వర్మ లాంటి కంప్లీట్ టాలెంటెడ్ ప్లేయర్స్ అందరూ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో ఉన్నారు. అయినప్పటికీ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు బౌలింగ్ విభాగంలో ముఖ్యంగా షమీ రాక కానీ, కమ్మిన్స్ కానీ, ముఖ్యంగా జంపా లాంటి స్పిన్నర్ కానీ చాలా క్వాలిటీ బౌలర్స్ కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనుకున్న స్థాయి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేకపోయింది. గెలిచిన రెండు మ్యాచ్ల్లో కూడా టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేసినప్పటికీ కూడా మిగిలిన మ్యాచ్ల్లో బ్యాట్స్మెన్లు డేలా పట్టడంతో కంప్లీట్గా ఓటమి పాలైపోయింది. కాబట్టి రానున్న రోజుల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఎక్కువగా సొంత గ్రౌండ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడే అవకాశం ఉంది. కాబట్టి కంబ్యాక్ చేస్తే మాత్రం వరుస విజయాలు సాధిస్తే రానున్న ఏడు మ్యాచ్ల్లో కనీసం ఐదు మ్యాచ్లైనా విజయం సాధిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ కంప్లీట్గా ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి నెట్ రన్ రేట్ పై ఆధారపడి వెళ్ళాలంటే కనీసం ఐదు మ్యాచ్లు గెలవాలి. కాబట్టి ఏ విధంగా బ్యాట్స్మెన్లు కంబ్యాక్ ఇస్తారు, ముఖ్యంగా బ్యాట్స్మెన్ ఇంపార్టెంట్ కాబట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకి వాళ్ళు కనుక కంబ్యాక్ ఇస్తే మాత్రం ఛాన్సెస్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక ముంబై ఇండియన్స్ జట్టు విషయానికి వస్తే ముంబై ఇండియన్స్ జట్టుకి ఈ మూడు జట్లు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ఈ మూడు జట్లు ఎక్కువ అవకాశాలు అయితే ముంబై ఇండియన్స్ జట్టుకి అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే వరుసగా రెండు విజయాలతో ముంబై ఇండియన్స్ జట్టు అయితే కొంచెం ఊపులోకి వచ్చినట్టు, ట్రాక్లోకి వచ్చినట్టు అయితే కనిపించింది. ముఖ్యంగా మనం చూసుకుంటే బ్యాట్స్మెన్లు కొంచెం ఫామ్ చూపిస్తున్నారు. ముఖ్యంగా రీక్లింటన్ రీక్లింటన్ అద్భుతంగా ఆడుతున్నారు గత కొన్ని మ్యాచ్లుగా. కాబట్టి రీక్లింటన్ ఫామ్ లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే సూర్యకుమార్ యాదవ్, ముఖ్యంగా తెలుగు వాడు తిలక్ వర్మ ముఖ్యంగా ఎక్కడైతే అవమానింపబడ్డాడో, రిటైర్డ్ హార్డ్గా ముఖ్యంగా వెళ్ళిపోయాడో ఆ తర్వాత నుంచి వరుసగా ఫిఫ్టీస్ చేస్తూ మ్యాచ్ ని గెలిపిస్తున్నాడు. కాబట్టి కంప్లీట్ గా తిలక్ వర్మ ఫామ్ లోకి రావటం, సూర్యకుమార్ యాదవ్ ఫామ్ లో ఉండటం, అలాగే రీక్లింటన్ ఫామ్ లోకి రావడంతో ముంబై ఇండియన్స్ జట్టు అయితే కొంచెం బలం పుంజుకుంది. అలాగే బుమ్రా బ్యాక్ ఇంజురీ తర్వాత రావటం, ట్రెంట్ బౌల్ట్ ఉండటంతో ముఖ్యంగా ముంబై ఇండియన్స్ జట్టు అయితే కొంచెం అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్లే ఆఫ్స్ కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ముంబై ఇండియన్స్ జట్టు కేవలం ఇంకొక త్రీ టు ఫోర్ మ్యాచెస్ గెలిస్తే మాత్రమే సెవెన్ మ్యాచెస్ లో ప్లే ఆఫ్స్ కు వెళ్ళే ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే రోహిత్ శర్మ కానీ అలాగే will jacks కానీ కంప్లీట్ గా బౌండరీస్తో కంప్లీట్గా షాట్స్ ఆడగలిగి మళ్ళీ వాళ్ళు కంబ్యాక్ చేయగలిగితే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టు ఇంకాస్త బలం పుంజుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ముంబై ఇండియన్స్ జట్టుకు కానీ, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు కానీ, చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు కానీ ఇప్పటికైనా కంబ్యాక్ చేసి వరుస విజయాలతో దూసుకు వెళ్తే మాత్రం ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ వరుసగా రెండు మూడు ఓటములు మరొకసారి సెకండ్ హాఫ్లో కూడా ఈ జట్లు ఏ జట్టు నమోదు చేసుకున్నా కానీ కంప్లీట్గా టోర్నీ నుంచి మొదటి జట్టుగా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ తర్వాత ఈ జట్లు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ జట్టు ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం ఉంది, ఎంత మేర ఛాన్స్ ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతానికి మాత్రం ముంబై ఇండియన్స్కి కొంచెం ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముంబై ఇండియన్స్ వరుస వరుస విజయాలతో దూసుకు వెళ్తే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టు ప్లే ఆఫ్స్కి వెళ్ళొచ్చు. అలాగే చెన్నై సూపర్ కింగ్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా వరుస పెట్టి విజయాలతో ముఖ్యంగా మనం చూసుకుంటే నెట్ రన్ రేట్లో కూడా మైనస్లో ఉన్నాయి. కాబట్టి ఇది కూడా ఈ రెండు జట్లకి మైనస్ అని మనం చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ జట్టుకి ప్లస్ రన్ రేట్ అయితే ఉంది. కాబట్టి ఈ మూడు జట్లు కూడా కంబ్యాక్ చేసి వరుస విజయాలతో దూసుకు వెళ్తే మాత్రం కంప్లీట్గా సెకండ్ హాఫ్లో కొంచెం ఏదో ఒక రెండు జట్లైనా ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం ఉంది. లేదంటే ఒక జట్టు అయినా కానీ ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి వెళ్తుందని నేనైతే ఆశిస్తున్నాను. కాబట్టి ఈ మూడు జట్లు ఏదో ఒక జట్టు అయితే ఖచ్చితంగా కంబ్యాక్ చేసి ప్లే ఆఫ్స్కి ఎక్కువగా వెళ్ళటానికి అయితే తప్పకుండా ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా గత కొన్ని సంవత్సరాలుగా ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ కంప్లీట్గా ఛాంపియన్స్గా నిలవటానికి పోటీ పడితే ఈ సంవత్సరం మాత్రం ప్లే ఆఫ్స్కి వెళ్ళటానికి అయితే కంప్లీట్గా పోటీ పడే పరిస్థితి అయితే సెకండ్ హాఫ్లోకి అయితే వచ్చింది. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ గత సంవత్సరం ఫైనల్లో ఓటమి తర్వాత ఈ సంవత్సరం మూడు వందలు కొడుతుందేమో అని ఆశిస్తే కనీసం కంప్లీట్గా టాప్ త్రీలో కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. కాబట్టి sun Risers Hyderabad, Chennai super Kings, Mumbai Indians జట్లు ఈ మూడు జట్లు కూడా కంబ్యాక్ చేసి ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి వెళ్ళి కప్పు కొట్టాలని అయితే ఈ మూడు జట్ల అభిమానులు అయితే సెకండ్ హాఫ్లో అయితే ప్రార్థించబోతున్నారు. మరి ఏం జరగబోతుంది, దేవుడు ఈ మూడు జట్లు ఏ జట్టునైనా ఛాంపియన్స్గా నిలుపుతాడా ప్లే ఆఫ్స్లోకి తీసుకుని వెళ్ళి అనేది మరి కొద్ది రోజుల్లో సెకండ్ హాఫ్లో ఈ మూడు జట్లు ఆడబోయే మ్యాచ్లు అయితే తెలిపబోతుంది. ఇది ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్స్, ముంబై ఇండియన్స్ అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు కంప్లీట్ ఫస్ట్ హాఫ్ తర్వాత రివ్యూ అలాగే సెకండ్ హాఫ్ యొక్క ప్రివ్యూ. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.